పొద్దున్నే టైము త్రీ ఫిఫ్టీన్ అవుతుంది. నా కళ్ళు మాత్రం మతాబుల్లాగా వెలిగిపోతున్నాయి. నైట్ నుంచి అసలు కంటిన్యూస్గా పడుకోలేదన్నమాట. నేను మా వారు అలా మాట్లాడుకుంటూ కూర్చున్నాము, నిద్ర రావట్లేదని చెప్పి. తీరా చూస్తే ట్వెల్వ్ అయింది, వన్ అయింది, టూ అయింది. ఎలాగో కార్తీక మాసం లాస్ట్ డే కదా, పోలీ పాడ్యమి, ఎలాగో మూడు గంటలకు లేవాలి కదా అని చెప్పేసి అసలు నిద్రే పోలేదు. నిద్ర రావట్లేదు, పడుకున్నప్పుడు బాగానే ఉంటుంది, కానీ ఆ ఎఫెక్ట్ అంతా నెక్స్ట్ డే ఉంటుందన్నమాట. ఇంకా పడుకోకుండా వర్క్స్ అయితే కంటిన్యూస్గా చేసుకుంటున్నాను. సరే త్రీ అయింది కదా అనేసి బయట అంతా క్లీన్ చేసి నేను కూడా త్రీ థర్టీ అవుతుంది ఫ్రెష్ అప్ అయి వచ్చేసాను. అందరూ మహాశివరాత్రికి జాగారం చేస్తే మేము మాత్రం కార్తీక మాసంలో లాస్ట్ రోజు అయితే జాగారం చేసాము అనుకోకుండా. సరే మరి ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే మర్చిపోకుండా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి. ప్రతి ఒక్క లైక్ నాకు చాలా చాలా ఇంపార్టెంట్. నేను ఈ పూజ పునస్కారాల్లో పెద్ద ఎక్స్పర్ట్ ఏం కాదు, కానీ ప్రతిసారి ఏదో ఒక కొత్త విషయం తెలుసుకుంటూ ఉంటాను. ఈ రోజైతే నేను కార్తీక మాసంలో అంటే సోమవారాల పూట తల స్నానం చేస్తాం కానీ షాంపూ రుద్దుకోకుండా చేయాలంట. సో నాకు ఈసారి తెలిసింది, ఎప్పుడు నార్మల్గా హెడ్ బాత్ చేస్తాను. కార్తీక మాసం అంతా ఒక ఎత్తు, మొత్తం అంతా థర్టీ డేస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ లాస్ట్ రోజు పోలిపాడ్యమి చాలా ప్రత్యేకం. నా చిన్నప్పుడు కార్తీక మాసం వచ్చిందంటే ఒక పండగలాగా ఉండేది. సో అప్పుడు నేను చిన్నపిల్లని కాబట్టి ఇంకా ఎవ్రీడే శివాలయానికి వెళ్తే ఎక్కువ మంది జనాలు ఉండేవాళ్ళు. మా ఫ్రెండ్స్ అందరూ కూడా స్కూల్ నుంచి డైరెక్ట్గా టెంపుల్కి వచ్చేవాళ్ళు. సో మే అందరూ గుళ్ళో దీపాలు పెట్టుకుంటుంటే నేను మా ఫ్రెండ్స్ మాత్రం అందరం గుళ్ళో అంటుకునే ఆట ఆడుకునే వాళ్ళం అనమాట. సో అందుకని గుడికి వెళ్ళాలంటే చాలా సరదాగా అనిపించేది. నేను ఫ్రెష్ అప్ అయిపోయి ఈ ఒత్తులు ఉంటాయి కదా, సో వాటిల్ని ఆవు నెయ్యిలో వేసి ముంచేసి కాసేపు నానపెట్టి మళ్ళీ దాన్ని అరటి డొప్పల్లో పెట్టేస్తున్నాను. సో గుడికి వెళ్ళగానే ఈజీగా ఉంటుందని చెప్పేసి ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకుంటున్నాము. ఈ వత్తులు వచ్చేసి మొత్తం కార్తీక మాసంలో మనం దీపం పెట్టినా పెట్టకపోయినా ఈ లాస్ట్ రోజు ఆ ముప్పై వత్తుల్ని ఇలాగా మొత్తం కలిపేసి చిన్న చిన్న ఉండల్లా చుట్టేసి అరటి డొప్పల్లో వదిలితే కార్తీక మాసం అంతా చేసినంత పుణ్యం ఈ ఒక్క రోజులోనే వస్తుందని చెప్తూ ఉంటారు. ఈ జనరేషన్ పిల్లలు ఓన్లీ చదువుల్లోనే కాదు పూజల్లో కూడా ముందుంటున్నారు. సో నేను ఇప్పుడిప్పుడే వీటికి ఉన్న ఇంపార్టెన్స్ కథల్ని తెలుసుకుంటున్నాను. ఈ పాప మా పక్కింట్లో ఉంటుంది, సెకండ్ క్లాస్ చదువుతుంది. పొద్దున్నే త్రీ ఓ క్లాక్కి మాతో పాటు పోటీ పడి మరి లేచి తలస్నానం చేసి తన సెల్ఫ్ ఇంట్రెస్ట్తో టెంపుల్కి వచ్చింది. సో ఈ ఒక్క రోజే కాదు, ఈ కార్తీక మాసంలో ప్రతి సోమవారం కూడా పొద్దున్నే త్రీ ఫోర్ ఓ క్లాక్ ఆ టైంకి లేచి తలస్నానం చేసి గుడికెళ్ళి దీపాలు కూడా వెలిగించుకుందంట ఈ నెలంతా. మళ్ళీ టెంపుల్ నుంచి తిరిగి వెళ్ళాక కనీసం నిద్ర కూడా పోలేదు, అట్లాగే మళ్ళీ స్కూల్కి కూడా వెళ్ళిపోయింది. చూసారా ఈ జనరేషన్ పిల్లలు టెక్నాలజీతో పాటు ఇలాంటి దైవభక్తిలో కూడా ముందే ఉంటున్నారు. నేను ఇప్పుడు నా పెళ్ళయిన తర్వాతే కార్తీక మాసంలో లాస్ట్ రోజు ఇలా పోలిపాడ్యమే ఉంటుందని, దానికి ఒక స్టోరీ కూడా ఉంటుందని నా పెళ్ళయ్యాక తెలుసుకున్నాను. కాకపోతే అరటి డొప్పల్లో దీపాలు వదులుతారని తెలుసు, కానీ దాని కథ అయితే నాకేం తెలీదు.
సో తర్వాత ఉన్న కొద్దీ, పెళ్ళైన తర్వాత కొంచెం ఎక్స్పీరియన్స్ వచ్చే కొద్దీ ఒక్కొక్క పూజ దాని ఇంపార్టెన్స్ అన్నీ తెలుసుకుంటున్నాను. మేము టెంపుల్కి నాలుగింటికల్లా వచ్చేసాము. ఇంకా అప్పటికి జనాలు పెద్దగా రాలేదు. సరే ప్రశాంతంగా దీపాలు పెట్టుకొని పూజ చేసుకుందామంటే ఒక పక్కన బాగా గాలేస్తుంది. ఆ దీపాలేమో కొండెక్కిపోతున్నాయి. వాటిని కాపాడుకోవడానికి మాకు చాలా టైం పట్టింది. మా ఊర్లో శివాలయాలు చాలా ఎక్కువ. ప్రతి సందుకి ఒక శివాలయం ఉంటుంది. మా ఇంటి పక్కన సందులో రంగనాయకుడి గుడి, శివాలయం, అయ్యప్ప స్వామి టెంపుల్ అన్నీ కలిపి ఒక పెద్ద ప్రాంగణంలో ఉంటుంది. సో అక్కడ ఇలాగా ఒక టెంపరీగా ఒక కొలంలాగా తయారు చేస్తారు. సో ఇంకా మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ ఇక్కడికే వచ్చి దీపాలు వదులుకుంటూ ఉంటారు. కొంతమంది సముద్రంలో వదిలే వాళ్ళు ఉన్నారు, నదులు, కాలువలు, ఇలా గుళ్ళో, లేదంటే ఏది కుదరకపోతే ఇంట్లో అయినా ప్రశాంతంగా తులసి కోట దగ్గర చేసుకోవచ్చు. అసలు ఈ పోలీపాడ్యమి కథకి ఉండే ఇంపార్టెన్స్ కూడా అదే అనమాట. మనం ఎక్కడ ఏ ప్లేస్లో చేసామన్నది ముఖ్యం కాదు, ఎంత భక్తితో చేసామన్నదే ముఖ్యం. ఈ కథలో పోలి అనే ఆవిడికి భక్తి చాలా ఎక్కువ. ఇంట్లో అందరినీ బాగా చూసుకుంటూ పూజలు పునస్కారాలు కూడా బాగా చేస్తూ ఉంటారు. కానీ అత్తగారు ఎక్కడ తనకంటే కోడలికే ఎక్కువ పుణ్యం వస్తుందన్న కొంచెం జెలస్ ఫీలింగ్తో ఆవిడ్ని గుడికి వెళ్ళనివ్వకుండా చేస్తారు. వెళ్ళనీయకుండా చేసిందే కాక ఇంట్లో ఎలాంటి దీపారాధన చేసుకునే సామాన్లు కూడా ఏం లేకుండా చేసేస్తారు. సో ఇంకా ఆవిడ ఆవిడకున్న భక్తితో తెలివితో ఇంట్లో ఉన్న పత్తి చెట్టు నుంచి కొంచెం దూది తీసి ఇంట్లో చిలికిన మజ్జిగ వెన్న ఉంటుంది కదా, సో ఆ వెన్నతోటి దీపం చేసి దేవుడికి పెట్టి నమస్కారం చేసుకుంటుంది. సో దానికే ఆ మహాశివుడు మెచ్చి ఆవిడికి డైరెక్ట్గా స్వర్గంకి దారి చూపిస్తారు. అందుకే దీన్ని పోలీస్ స్వర్గం అంటారు. సో ఆల్మోస్ట్ కథ అంతా ఇదే. ఎక్కడన్నా చిన్న చిన్న కరెక్షన్స్ ఉంటే మేబీ నాకన్నా సీనియర్స్ ఉండే వాళ్ళకి తెలుస్తుంది. సో నాకైతే మెయిన్ స్టోరీ ఇదన్నమాట నేను తెలుసుకున్నది. ఇక నైట్ నుంచి అసలు పడుకున్నదే లేదు, కంటిన్యూస్గా మెలకుగానే ఉన్నాను. మళ్ళీ టెంపుల్ నుంచి ఫైవ్ ఓ క్లాక్ కల్లా ఇంటికి వచ్చేసి అమావాస్య వెళ్ళింది కాబట్టి ఇంకా ఫొటోస్ అన్నీ నీట్గా క్లీన్ చేసుకొని మళ్ళీ బొట్లు పెట్టుకుంటున్నాము నేను మా అత్తయ్య. ఇక ఇంట్లో కూడా పూజ చేసేసుకొని తులసి కోట దగ్గర కూడా పూజ చేసేసుకొని మళ్ళీ మా వాళ్ళు నిద్ర లేచిన తర్వాత వాళ్ళని ఫ్రెష్ అప్ చేయించి మా దగ్గరున్న ఇంకొక శివాలయానికి తీసుకువెళ్ళాను. సో పిల్లలు మా ఇంట్లో నోములు జరిగిన రోజు ఇంకా ఆ రోజు వాళ్ళు త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు వెలిగించలేదు, అంటే వాళ్ళవి కూడా మేమే చేసేసాము. సో అందుకే పిల్లలతోటి లాస్ట్ సోమవారం కాబట్టి చేయిద్దామనేసి పిల్లల్ని కూడా తీసుకుని టెంపుల్కి వెళ్ళాను. సో ఏ మాటకి ఆ మాట, నాతో పాటే భక్తి కూడా వాళ్ళకి ఎక్కువ కొంచెం, అందుకనే చక్కగా ఈ మిగిలిన ప్లేసెస్లో ఎంత అల్లరి చేసినా గుడిలో మాత్రం ఇలా పూజ చేసుకోవడానికి వెళదామంటే చక్కగా కూర్చొని దీపాలు వెలిగించుకున్నారు వాళ్ళు కూడా. పూజ అంతా అయిపోయాక ఇంకా లోపలికి వెళ్ళి దర్శనం చేసుకున్నాము. ఇక కార్తీక మాసం అయిపోయింది. గుళ్ళో వచ్చే ఆ ప్రత్యేకమైన వాసన, ఆ దీపాల వెలుగు మొత్తం అంతా మిస్ అయిపోతాము. కానీ నిజంగా ఈ మాసం చాలా చాలా స్పెషల్ కదా, చూడ్డానికి కూడా కలర్ఫుల్గా చాలా బాగుంటుంది. ఇంకా మా వాడికి ఏమో జాలి ఎక్కువ, అందుకే నా పర్సులో ఉన్న చిల్లరంతా ఖాళీ అయిపోతూ ఉంటుంది.
ఆదిత్యకి చెప్తూ ఉంటాను, మనకన్నా కొంచెం ఉంచుకొని మిగిలిందే దానం చేయాలరా బాబు అని. వాడు మాత్రం చిన్న నోటు లేదు, పెద్ద నోటు లేదు, చిల్లర లేదు, అన్నిటినీ ఒకేలా చూస్తాడు. వాడి చేతికి పొరపాటున దొరికినాయి అంటే డబ్బులు తీసుకెళ్ళి ఇలా ఇచ్చేస్తూ ఉంటాడనమాట. ఏమో కొన్ని నేను చెప్పానో లేదో నాకు సరిగా గుర్తులేదు, కానీ వాడికి మాత్రం బాగా గుర్తుండిపోతాయి. వాడికి గోసేవ చేసుకోవడం అంటే చాలా ఇష్టం. ఎక్కడ ఆవులు కనిపించినా చక్కగా అరటిపళ్ళు పెడతాడు, ఒక పొట్టంతా సవర్ తీసుకుంటూ ఆవుని మొత్తం తడుముతూ అక్కడే నిలబడిపోతాడు. పక్కకి రమ్మన్నా రాడు. వాడి వయసు పిల్లలందరూ అది వస్తుంటే దూరంగా పారిపోతూ ఉంటారు. వీడు మాత్రం ఎదురు వెళ్ళి నన్ను ఇంట్లోకి తీసుకొస్తాడు. మా గుమ్మంలో గేట్ ఓపెన్ చేసి welcome చెప్పి ఇంట్లో ఉన్న అరటి పళ్ళు ఏది దొరికితే అది ఫుడ్ తీసుకెళ్ళి పెట్టేస్తూ ఉంటాడు. అంతా బాగానే ఉంది, ఏంటి సైలెంట్గా పూజ అయిపోగానే బ్యాగులు సర్దేస్తుంది అని డౌట్ వచ్చిందా? సో అయితే ఇప్పుడు మీకు ఒక విషయం చెప్తాను. తిరుగుతూనే ఉన్నాము. ఢిల్లీ నుంచి వచ్చిన తర్వాత అటు హైదరాబాద్ వెళ్ళాము మా అన్నయ్య దగ్గరికి. తర్వాత మా మమ్మీ దగ్గర ఒక టూ డేస్ ఉండేసి వచ్చాము. మళ్ళీ మా ఇంటికి వచ్చిన ఒక ఫోర్ ఫైవ్ డేస్కి మళ్ళీ బ్యాగ్స్ అయితే ప్యాక్ చేస్తున్నాను. ఈసారి మేము ఒక్కలమే కాదు, మా అత్తయ్య మామయ్యని కూడా మాతో పాటు తీసుకెళ్ళిపోతున్నాము. ఎక్కువ లగేజ్ లేకుండా సింపుల్గా ఒక టూ బ్యాగ్స్లో అయితే లగేజ్ ప్యాక్ చేశాను. సో ఎక్కడికై ఉండొచ్చో మీరేమన్నా గెస్ చేస్తే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అసలే ముందు రోజంతా నిద్ర లేదు. ఆల్మోస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ నుంచి నేను మెలకుగానే ఉన్నాను. మధ్యలో ఒక గంట కూడా సరిగ్గా పడుకోలేదు. పడుకుంటే మా వాళ్ళు వచ్చి లేపేస్తూ ఉన్నారు. మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ త్రీ ఓ క్లాక్కి లేవాలన్నమాట. ఢిల్లీ నుంచి వచ్చేటప్పుడు ఎక్కువగా రెస్ట్ తీసుకోవాలనుకుంటాను, కానీ ఇక్కడికి వచ్చాక నాకు తెలియకుండానే ఇంకా ఎక్కువ స్ట్రెయిన్ అవుతాను. వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి అండ్ నెక్స్ట్ వచ్చే వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.